అసలే ఎరుపు కదా, ఈ ఎరుపుకి ఆ ఎరుపు రాసేసాడు. ఆ ఎరుపు ఈ ఎరుపు ఎక్కువైపోయి తారు డబ్బా కన్నా ఎనమైపోయింది. దాని తగ్గ నల్ల గోవునేసాడు, నల్ల విగి పెట్టాడు. బాబు ఒకసారి అర్థం ఎత్తావన్నాను. ఏ అన్నాడు. నా మొఖం చూసుకుంటానా అన్నాను. ఆయన అంటాడు, ఏమండి నేనేసినోడికి నాకే భయం వేస్తుంది, మరలా మీరు అర్థం చూస్తే పారిపోతాం అన్నాడు. వద్దులే బాబు చూసుకున్నా ఆయన. చిన్న రిక్వెస్ట్ అన్నాను. ఏంటన్నా? బయటికి వెళ్ళాలన్నాను. ఇటు వెళ్ళమన్నాడు. ఎల్లగడ్డ రోజుతో బయటికి వెళ్తూ ఉంటే బయట రెండు కుక్కలు రెడీగా ఉన్నాయి అక్కడ. ఇక పూర్తిగా బయటికి వెళ్ళలేదు, ఇక మధ్యలోనే వచ్చేసాను. ఆయన అక్కడే ఉన్నాడు. ఏంటి ఇలా వెళ్ళి వచ్చి పని అయిపోయింది బాబు అన్నాను. సర్లే మొత్తం అట్టుకోమన్నాడు. ఆ మొత్తలో నిప్పులున్నాయి, యాపరొట్టి ఇచ్చాడు, సాంబారాన్ని ఇచ్చాడు. ఏమేయాలి? నేనే భయంకరంగా ఉంటే నాకంటే భయంకరంగా ఉన్నాడు మాయలు పకీరు. ఏమిటి భయం వేస్తుంది అన్నాను. ఏమవుతున్నాను ఏసే అంటున్నాడు. ట్రైనింగ్ లేదు, ట్రైనింగ్ ఉంటే భయపడేవాడిని కాదు. మొదలెట్టాడు, ఓం రీం అంటున్నాడు. ఏమేయాలి? పొగేసేస్తున్నాం. పొగేసేస్తాం ఉంటే నాకు చెప్పాలి ఏమని, బాబు నువ్వు పొగేస్తా ఉండగా నీ వెనకాల బాంబు పెడతావు అని చెప్పాలి. ఆడు చెప్ప పెట్టకుండా ఎప్పుడు వచ్చేసాడు, అది తీసుకొచ్చి ఇందులో పెట్టాడు. ముందు చెప్తే ధైర్యంగా ఉండు, చెప్పా పెట్టకుండా ఆడు ఎప్పుడు వచ్చేసాడు ఎగేసుకుంటే వచ్చి నాకు ఇక్కడ దిగేసేసాడు, ఇందులో పెట్టేసాడు. నాకు తెలీదు. మా ఆయనేమో ఓం రీం అంటున్నాడు, నేనేమేయాలి? పొగేసేస్తున్నాను. అది ఇందులో పెట్టేసాడేమో, ఏది బాంబు. ఒక్కసారి ఓం రీం బాంబు పేలిపోయింది. పేలిపోతే అమ్మా ఇందులో పెట్టేసాడేమో బాంబు, బద్దలైపోయి అలా పైకి వెళ్ళిపోతున్నారు. పైకి వెళ్ళిపోతున్నాడు, బాబోయ్ కాపాడరే, కింద అడిపోయేలాగా ఉన్నాడు. అలాంటారు కింద నుంచి, నీకేం పర్లేదు చుట్టూ వలెట్టేసేవన్నారు. అంటే నేను ఎగిరితే దేని మీద పడతాను అనుకున్నారా? కానీ చాలా ప్రమాదం జరిగింది నాకు. అమ్మా ఏదో మిమ్మల్ని నవ్విస్తాను కాదు, కానీ ఇంత దూరం రావటం కాదు, కానీ సినిమాలో ఎలా యాక్ట్ చేశాను కాబట్టి మీకు చెప్పాలి. వాళ్ళు అనుకున్నారు వాళ్ళ మీద పడతారు అనుకున్నారు, కానీ అక్కడ ఎవ్వరికి తెలీదు, డైరెక్టర్కి తెలీదు, మా రామారావు గారికి తెలీదు. అక్కడ ఊసుందండి. ఆ ఊస మీద ఇలా అడ్డంగా పడిపోయాను. ఆ ఊస యువతల నుంచి ఎన్నుపూస లోపల నుండి ఇలా బయటకు వచ్చేసింది పిల్లారా.